జిమ్నాస్టిక్స్ అంటే ఒకప్పుడు మన దేశంలో పెద్దగా గుర్తింపు లేని క్రీడ. కానీ ఒక చిన్నారి తన కృషి, పట్టుదలతో ఆ క్రీడని ప్రతి ఇంటికి పరిచయం చేసింది. ఆమె ఎవరో తెలుసా? Dipa karmakar. పంతొమ్మిది వందల తొంభై మూడులో త్రిపురలో జన్మించిన దీప చిన్ననాటి నుంచే క్రీడలంటే ఇష్టం. జిమ్నాస్టిక్స్ కోసం అవసరమైన సౌకర్యాలు లేవు. అయినా మట్టిపైనే ప్రాక్టీస్ చేస్తూ ముందుకు సాగింది. దీపాకి ఫ్లాట్ ఫీట్ సమస్య ఉండడంతో జిమ్నాస్టిక్ అసాధ్యమని వైద్యులు చెప్పారు. కానీ దీప మాత్రం ఆ మాటలు వినకుండా తన శక్తిని, పట్టుదలను నమ్ముకుంది. ఆమె కోచ్ బిశ్వేశ్వర్ నంది మార్గదర్శకత్వంలో కఠినమైన శిక్షణ మొదలుపెట్టింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు చెమటోడ్చే సాధన, గాయాలు, నొప్పులు, కన్నీళ్లు ఇవన్నీ ఆమె ప్రయాణంలో భాగమే. కానీ వెనుకడుగు వేయలేదు. రెండు వేల పదకొండులో నేషనల్ గేమ్స్లో నాలుగు స్వర్ణ పతకాలు గెలుచుకుంది. రెండు వేల పద్నాలుగు కామన్వెల్త్ గేమ్స్లో బ్రాంజ్ మెడల్ సాధించింది. అదే ఆమెకు అంతర్జాతీయ స్థాయిలో తొలి గొప్ప విజయం. అయితే ఆమెను ప్రొడునోవా గర్ల్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. దీప సాధనను గుర్తింపుగా రెండు వేల పదహారులో ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డును అందుకున్నారు. అత్యున్నత పురస్కారం రాజీవ్ గాంధీ క్రీడారత్న కూడా అందుకున్నారు. దీపా కర్మాకర్ గారి కృషి మనందరికీ ఒక స్ఫూర్తి. పేదరికం, సమస్యలు, శారీరక ఇబ్బందులు, కష్టపడితే అసాధ్యం అన్నది ఉండదని ఆమె నిరూపించింది.